జెమీమా రోడ్రిగ్స్ ప్రపంచ క్రికెట్లో మారుమోగుతున్న పేరిది. గూగుల్, యూట్యూబ్ ఇలా ఏ ప్లాట్ఫామ్లో చూసినా జెమీమా పేరే కనిపిస్తోంది, వినిపిస్తోంది కూడా. ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ సెమీస్లో ప్రత్యర్థి ఆస్ట్రేలియాను మట్టి కరిపించిన జెమీమా టీమిండియాను ఫైనల్కు తీసుకొచ్చింది. ఈ మ్యాచ్లో జెమీమా చేసిన సెంచరీ నిజంగా అద్భుతం. ఈ ఒక్క ఇన్నింగ్స్తో ఉమెన్స్ క్రికెట్ సత్తా యావత్ దేశానికి తెలిసి వచ్చింది. ఇప్పుడంతా జెమీమా గురించే మాట్లాడుతున్నారు, కానీ జెమీమా మాత్రం ఈ క్రెడిట్ అంతా దేవుడికే ఇస్తోంది. యేసుక్రీస్తు మీద విశ్వాసం అంటే కేవలం మాటల్లో చెప్పే విషయం కాదు, అది మనలోని భయాన్ని ధైర్యంగా మార్చే శక్తి. ఆమెకు తెలుసు తన కోసం దేవుడు పోరాడుతున్నాడు అని. యేసు పేరును ఉచ్చరించిన ప్రతిసారి ఆమె బ్యాట్లో కొత్త శక్తి చేరింది, కళ్ళలో కొత్త వెలుగు కనిపించింది. ప్రతి బంతిని ఎదుర్కొన్నప్పుడు ఆమె కళ్ళలో భయం కాదు, ప్రార్థన మెరుస్తోంది. ఆ విశ్వాసమే ఆమె చేతిలోని సాధారణ బ్యాట్ను దివ్యాయుధంగా మార్చింది. ఆ విశ్వాసమే ఆమె చెమటను విజయపు సువాసనగా మార్చింది. జెమీమా ఆట ఓ విషయాన్ని చెప్తోంది: మనం దేవునిపై నమ్మకం ఉంచితే ఆకాశమే మన కోసం కదులుతుందని స్పష్టం చేస్తోంది. ఇండియా ఆస్ట్రేలియా మధ్య జరిగిన మ్యాచ్తో ముంబైలోని డివై పాటిల్ స్టేడియం ఒక పుణ్యక్షేత్రంలా మారింది. ప్రేక్షకుల కేకలు, కెమెరాల మెరుపులు, ఆకాశాన్ని తాకే అంచనాలతో ఈ వేదిక అద్భుతానికి సాక్ష్యంగా నిలిచింది. భారత్ ముందు ఉన్న లక్ష్యం 339 పరుగులు. విమెన్స్ క్రికెట్లో ఇది అసాధ్యం అనిపించే సంఖ్యే. కానీ దేవుని మీద నమ్మకం ఉన్నవారికి అసాధ్యం అనేది ఉండదు. ప్రారంభంలోనే 2 వికెట్లు కోల్పోయిన సమయంలో గ్రౌండ్లోకి అడుగుపెట్టింది జెమీమా. ఆమె కళ్లలో భయం లేదు, ఆత్మవిశ్వాసమే కనిపించింది. ప్రతి అడుగులో, ప్రతి షాట్లో ఆమె గుండెల్లో ఒక వచనం ప్రతిధ్వనించింది: నువ్వు నిలబడు, దేవుడు నీకోసం పోరాడతాడు. ఈ ధైర్యంతోనే ఆమె ఒక్కొక్క బంతిని ఏకంగా స్వర్గానికి పంపింది. హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి 167 పరుగుల భాగస్వామ్యం కేవలం గేమ్ ప్లాన్ కాదు, అది ప్రార్థనల సమాధానం. ప్రతి రన్ వెనుక ఒక అద్భుతం ఉంది. చివరికి భారత్ గెలిచినప్పుడు గ్రౌండ్ ఉర్రూ తలూగింది. కానీ జెమీమా మాత్రం చేతులు ముడిచి ఆకాశం వైపు చూసింది. కన్నీళ్లు జారాయి. కానీ ఆ కన్నీళ్లలో గర్వం కాదు, కృతజ్ఞత మాత్రమే ఉంది. దేవుడు నిజంగా పోరాడాడు అని ఆమె హృదయం గట్టిగా చెప్పింది. ఇటు బాంద్రాలోని ఒక చిన్న తరగతి గదిలో మొదలైన జెమీమా రోడ్రిగ్స్ ప్రయాణం ఈరోజు ప్రపంచ క్రికెట్లో ఓ మహిమగా నిలుస్తోంది. బాల్యంలోనే ఆమె చేతిలో బ్యాటు ఒక ఆట వస్తువులా కనిపించేది. కానీ ఆమె గుండెల్లో మాత్రం అది ఒక కలలాగా ఉండేది. ఆ కలను పెంచింది దేవుడిపై నమ్మకమేనని చెప్పుకుంటోంది జెమీమా. స్కూల్ ముగిసిన వెంటనే గ్రౌండ్లో చెమటలు చిందిస్తూ సాధన చేసిన జెమీమా ప్రతి బంతిని ఎదుర్కొనేటప్పుడు ప్రార్థనలు ఉండేది. తరగతి గదుల్లో పుస్తకాలు చదివిన అమ్మాయి ఈరోజు ప్రపంచకప్ సెమీస్లో చరిత్రను రాసింది. ఇక ఎన్నోసార్లు అవమానాలు ఎదుర్కొంది. జట్టు సెలక్షన్స్లో చోటు కోల్పోయింది. కానీ గోడకేసి కొట్టిన బంతిలా తిరిగి దూసుకొచ్చింది జెమీమా.
ఇలా ముంబై వీధుల్లో నడిచిన చిన్న అమ్మాయి ఈరోజు కోట్ల హృదయాల్లో ప్రేరణగా నిలిచింది. మన కలలకు దేవుడిపై నమ్మకం తోడైతే అద్భుతాలు జరుగుతాయని చెప్పడానికి జెమీమా జీవితమే ప్రత్యక్ష సాక్ష్యం. ఈ విజయం కేవలం జెమీమా గెలుపు మాత్రమే కాదు, ఇది నమ్మకంపై మనిషి సాధించిన గెలుపు. That is Jemimah. And ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.